హలో అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు ఈ వీడియో వచ్చేసి షార్ట్ ఫ్రా షార్ట్ ఫ్రాక్ అండి. అది కూడా ఒక శారీ అనేది ఇచ్చి నన్ను ఈ విధంగా కుట్టమని చెప్పారు. సో అది ఎలా కుట్టాలి ఏంటి అనేది నేను ఈ వీడియోలో మీకు క్లారిటీగా చూపిస్తాను. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు ఈ వీడియో అనేది క్లారిటీగా అర్థమవుతుందండి. ఇప్పుడు వచ్చేసి నేను లైనింగ్కి మెయిన్ పీస్ మొత్తం జాయింట్ అనేది చేసుకున్నాను. అలాగే నెక్ కూడా బకరం పీస్ అనేది పెట్టేసి జాయింట్ అనేది చేసేసుకున్నాను. థ్రెడ్స్ కూడా కుట్టి పెట్టుకున్నానండి, ఎందుకంటే కొంచెం టైం సేవ్ సేవ్ అవుతుందని చెప్పి. ఇది ప్రిన్స్ కట్ ఫ్రాక్ అండి. ఫ్రంట్ వచ్చేసి షార్ట్ ఫ్రాక్ అనమాట. ఈ శారీ మొత్తానికి ఇలాగా జిగ్జాగ్ టైప్లో లేస్ సీక్వెన్స్తో డిజైన్ అనేది వచ్చిందండి. సో దానికి తగ్గట్టుగా నేను ఫ్రంట్ అయితే స్వీట్ హార్ట్ నెక్ పెట్టమన్నారు. నేను ఈ విధంగా ఎక్స్ట్రా క్లాత్కి బకరం పీస్ అనేది స్వీట్ హార్ట్ నెక్ కటింగ్ అయితే చేసేసుకొని ఈ విధంగా కుట్టు అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఫ్రంట్లో ఇలాగా మెయిన్ పీస్ మీద బకరం పీస్ అనేది పెట్టి కుట్టాం కదా, దాన్ని నెక్తో ఈ విధంగా కుట్టు అనేది వేసుకోవాలి. నెక్ చుట్టూ కుట్టు అనేది వేసేసుకొని ఒక పావు ఇంచు వెడల్పు పెట్టేసుకొని కటింగ్ అయితే చేసేసుకోవాలండి. కటింగ్ చేసుకొని మనం నెక్కులు నీట్గా తిరగడం కోసం మూలల దగ్గర ఖర్చులు అయితే పెట్టుకోవాలి. అది కూడా కుట్టిన దారాన్ని ఎప్పుడు కట్ చేయకూడదండి, కొంచెం జాగ్రత్తగా చూసుకొని కటింగ్ అయితే చేసుకోవాలి. చాలా రోజుల తర్వాత నేను లాంగ్ వీడియో అనేది పెడుతున్నానండి. నాకు టూ థౌజండ్ సబ్స్క్రైబర్స్కి టెన్ తక్కువ ఉందండి టూ థౌజండ్కి.
వన్ టెన్.
సో మీరు ఇంకా నన్ను ఆ టూ థౌజండ్కి రీచ్ అయ్యేలాగా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. మీ దయ వల్లే నేను ఇంత దూరం వచ్చాను. నేను ఎవరిని యూట్యూబ్లో కాంటాక్ట్ అయ్యిందే లేదండి, ఎవరికి నేను మెసేజ్లు అది పెట్టింది లేదు, అలాగే కాల్ చేసింది కూడా లేదు. నాకు సబ్స్క్రైబర్స్ కావాలి ఎలా ఏంటి అని కూడా నేను అడిగింది లేదండి. నా కష్టాన్ని చూసి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి నేను చాలా చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఇంకా ముందు ముందుకి ఇలాగే నాకు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఎందుకంటే నాకు మీ మీద నాకు అంత నమ్మకం అండి. ఇంతవరకు నేను ఎవరిని కాంటాక్ట్ అవ్వకుండా నా ఓన్గానే నేను ఈ విధంగా వీడియోలు అనేది పెట్టేసుకొని నాకు వచ్చిన వరకేనండి, పెద్ద పెద్ద చదువులు చదువుకోకపోయినా నాకు వచ్చిన వరకే ఎడిటింగ్ అనేది చేసుకుంటూ వీడియోలు చేసుకుంటూ యూట్యూబ్లో అప్లోడ్ అయితే చేస్తూ వచ్చానండి. అది నేను చేసిన ఈ వీడియోలు చూసి నచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకున్నారు. ఇలాగే ఇంకా ముందుకి నడిపించాలని టూ థౌజండ్కి రీచ్ అయ్యేలాగా చేస్తారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అంతా మీ చేతుల్లోనే ఉంది, అంతా మీ దయండి. ఇప్పుడైతే ప్రిన్స్ కట్కి సైడ్ పీసులు అనేది జాయింట్ అయితే చేసేసుకోవాలండి. జాయింట్ చేసేసుకొని డబల్ కుట్ అనేది వేసుకోవాలి. ఎక్కడ ఏ పీసు లాగకుండా కుట్ అనేది వేసేసుకోవాలి. ఇలాగా కుట్టిన తర్వాత మధ్యలో మనం ఎక్కడైతే కటింగ్ చేసేటప్పుడు సెంటర్ పాయింట్ అనేది పెట్టుకొని మార్కింగ్ పెట్టామో అక్కడ ఒక చిన్న ఖర్చు అయితే పెట్టేసుకోండి.
ఇలా కుట్టిన తర్వాత ఎక్స్ట్రా పీస్ అనేది ఆమ్ రౌండ్ దగ్గర కొంచెం వస్తుందండి, దాన్ని నీట్గా కటింగ్ అయితే చేసేసుకోండి. కటింగ్ చేసుకున్న తర్వాత హ్యాండ్ అండి, హ్యాండ్కి నేను లైనింగ్ అయితే వేసేసాను. చివర ఇలా ఒక అరించి మడిచి కుట్టు అనేది వేసేసుకోవాలి. టూ హ్యాండ్స్కి ఇదే విధంగా కుట్టు అనేది వేసేసుకోవాలి. టూ హ్యాండ్స్ కంప్లీట్గా కుట్టిన తర్వాత ఇప్పుడు బ్యాక్ పార్ట్లో నెక్ అనేది ఈ విధంగా మధ్యలోకి మార్కింగ్ అనేది పెట్టుకోవాలండి. ఇలా సెంటర్కి మార్కింగ్ పెట్టుకున్న తర్వాత బ్యాక్ పార్ట్లో కూడా నెక్ అనేది బక్రం పీస్ అనేది కుట్టాం కదా, దాన్ని ఈ విధంగా పెట్టేసుకొని రౌండ్ నెక్ అండి, చుట్టూ కుట్టు అనేది వేసేసుకోవాలి. రౌండ్ నెక్ చుట్టూ కుట్టేసుకొని లోపల ఒక పావు ఇంచ్ అనేది వెడల్పు పెట్టేసుకొని చుట్టూ ఖర్చుతో పావు ఇంచు వెడల్పు పెట్టేసుకొని ఖర్చు వదిలిపెట్టి కటింగ్ అనేది చేసుకోవాలి. నీట్గా కటింగ్ చేసుకొని ఇక్కడ రౌండ్ నెక్ కాబట్టి కొంచెం దగ్గర దగ్గరగా ఖర్చులు అనేది పెట్టుకోండి. రౌండ్ నెక్ అనేది నీట్గా తిరుగుతుంది. ఇలా ఖర్చులు పెట్టి ఈ పెట్టిన లైనింగ్ నెక్కు పెట్టిన బక్రం పీస్ అనేది ఒక సైడ్కి ఫోల్డింగ్ అనేది పెట్టి లైనింగ్ పైన ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఇప్పుడు పూర్తిగా లోపలికి ఫోల్డింగ్ అనేది పెట్టకుండా నాడాలు అనేది కుట్టు పెట్టాం కదా, ఫినిషింగ్ మనకి బ్యాక్ సైడు పైన మళ్ళీ ఎక్స్ట్రా కుట్టు కనిపించకూడదు అనుకుంటే ఆ నాడాలు అనేది ఇక్కడ మనం లెంత్ పైన ఖర్చు వదిలిపెట్టేసుకొని ఎక్కడికైతే కావాలో అక్కడికి మార్కింగ్ అనేది పెట్టుకొని ఇలాగ నాడాలు అనేది కుట్టుకోవాలి. రఫ్ అనేది చేయండి, గట్టిగా ఉంటాయి నాడాలు అనేది. ఇప్పుడు ఆ పీస్ అనేది లోపలికి అన్నామనుకోండి, మనకి పైన ఫినిషింగ్ అనేది నాడాలు జాయింట్ చేసామని తెలియకుండా బాగా నీట్గా ఉంటుంది అన్నమాట. టూ సైడ్స్ ఇదే విధంగా నాడాలు అనేది జాయింట్ అయితే చేసేసుకోవాలి. టూ సైడ్స్ జాయింట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు లైనింగ్ క్లాత్ అనేది లోపల వైపుకి ఫోల్డింగ్ పెట్టుకొని ఒక వన్ ఇంచ్ కానివ్వండి లేదా హాఫ్ ఇంచ్ కానివ్వండి వెడల్పుతో ఒక కుట్టు అనేది నెక్ చుట్టూ కుట్టు అనేది వేసేసుకోవాలి. అయితే ఇప్పుడు నేను ఇక్కడ ఏం చేస్తున్నానంటే మన షోల్డర్ దగ్గర నెక్ అనేది మనకి ఫినిషింగ్ నీట్గా కనిపించాలి అంటే పైన ఫ్రంట్ పార్ట్ అనేది పెట్టేసుకొని ఇక్కడ చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా ఆ ఎక్స్ట్రా మనం జాయింట్ చేసిన క్లాత్ని ఇలాగా ఫోల్డింగ్ పెట్టుకోవాలి. కుట్టు పైకి ఫోల్డింగ్ అనేది పెట్టి రివర్స్ అనేది చేసామనుకోండి, మనకి కరెక్ట్గా ఆ నెక్ దగ్గర ఆ పీస్ అనేది కనిపించకుండా ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుందండి. ఆ షోల్డర్ పైన చూసారు కదా, అలా నీట్గా అయితే ఉంటుంది. సో ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా అయితే మనం వెడల్పు పెట్టి కుట్టు అనేది వేసామో అదే లెంత్లో బ్యాక్ పార్ట్ కూడా కుట్టు అనేది వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈక్వల్గా బ్యాక్ ఫ్రంట్ రెండు ఈక్వల్గా కనపడతాయి అన్నమాట కుట్టు అనేది ఈ విధంగా వేయడం వల్ల. ఈ ఫినిషింగ్ అనేది మనకి రెడీమేడ్ టైప్ ఉంటుందండి, రెడీమేడ్ లాగే ఉంటుంది ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుందండి ఇలా వేయడం వల్ల.
కావాలంటే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇలా కుట్టడానికి. నెక్ అనేది చాలా బాగుంటుంది ఫినిషింగ్ అనేది. ఇక్కడ మీరు చూస్తుంటేనే అర్థమవుతుంటుంది. చూసారా, ఇది బ్యాక్ థ్రెడ్స్ అండి. రౌండ్ నెక్ పెట్టాను కదా, బ్యాక్ థ్రెడ్స్ అనమాట. ఇప్పుడు హ్యాండ్స్ అనేది జాయిన్ చేసుకోవాలి. మనకి ఏమైనా ఎక్స్ట్రా పీస్ అనేది కొంచెం ఆ షోల్డర్ దగ్గర కొంచెం ఒక పావు ఇంచ్ అనేది క్రాస్ వస్తుంది. దాన్ని కొంచెం అంటే కొంచెమేనండి కటింగ్ అయితే చేసేసుకోవాలి. అప్పుడే మనకి షోల్డర్ అనేది నీట్గా కనపడుతుంది. ఇప్పుడు హ్యాండ్ అనేది ప్రాపర్గా కుట్టు అనేది వేసేసుకోవాలి. ఎక్కడ లాగకూడదండి హ్యాండ్ కుట్టేటప్పుడు. అటు సగము ఇటు సగం అయితే నాకు కుట్టడం అలవాటు అనమాట. ఇలా కుట్టడం వల్ల నీట్గా వస్తుంది. ఎటు అటు ఎక్కువ వచ్చిందా ఇటు ఎక్కువ వచ్చిందా అని అనుకోకుండా నీట్గా అయితే వస్తుంది అనమాట. ఇలాగే టూ హ్యాండ్స్ అనేది కంప్లీట్గా కుట్టు అనేది వేసేసుకోవాలి. కంప్లీట్గా కుట్టు అనేది వేసుకోవాలండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. టూ థౌజండ్కి రీచ్ అవ్వడానికి నాకు నూట పది సబ్స్క్రైబర్స్ అయితే తక్కువ ఉన్నారండి. ప్లీజ్ కొంచెం హెల్ప్ చేయండి ఫ్రెండ్స్. మీరు హెల్ప్ చేయడం వల్ల నేను ఇంకా కొంచెం ముందుకైతే వెళ్ళగలను, ఇంకా మంచి మంచి వీడియోలు అయితే పెట్టగలను. ఓకేనా ఫ్రెండ్స్? మీషో నుండి తీసుకుంటే ప్రోడక్ట్స్ కూడా మీకు నేను మంచిగా ఉంటేనే మీకోసం నేను రివ్యూ చేస్తానండి. అవి ప్రోడక్ట్ అనేది బాగా రాలేదనుకోండి, నేను వెంటనే రిటర్న్ అనేది పెట్టేస్తానన్నమాట, వీడియో కూడా తీయను. సో క్వాలిటీ బాగుంటేనే మనం వీడియో తీయాలి అనేది నా పాలసీ అనమాట. అందుకే ఈ విధంగా చేస్తానండి. ఈ మధ్య నేను తీసుకున్న ప్రతి ఒక్క ప్రోడక్ట్ అనేది చాలా బాగున్నాయి రివ్యూ అదే. సో అందుకోసమని నేను మీకోసం తీసుకొని వీడియో అనేది చేసి పెడుతున్నాను. ఇప్పుడు బ్లౌజ్ సారీ అండి, ఈ ఫ్రాక్ హ్యాండ్ అనేది లూజు ఎంతైతే ఉందో మనం కొలత రాసుకుంటాం కదా, అంత అనేది పెట్టేసుకోవాలి. నాకు ఇక్కడ ఐదు ఇంచులు ఉందండి. అలాగే ఆమ్ రౌండ్ దగ్గర కటింగ్ చేసేటప్పుడే ఖర్చు అయితే పెట్టుకుంటాం కదా ప్రాపర్గా, సో అక్కడికి ఈ విధంగా కుట్టు అనేది వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత నడుము లూజ్ అండి, నడుము లూజు మధ్యలో ఒక ఖర్చు అయితే పెట్టుకొని అక్కడి నుంచి అటు తొమ్మిది పావు ఇటు తొమ్మిది పావు అనేది కరెక్ట్గా పెట్టుకొని కుట్టు అనేది వేసుకోవాలి. నేను బ్యాక్ సైడ్ టక్స్ వేయడం మర్చిపోయాను, అందుకే మళ్ళీ నేను క్లాత్ అనేది పక్కన పెట్టేసుకొని హ్యాండ్ది బ్యాక్ సైడ్ టక్స్ అనేది వేసేస్తున్నానండి. టక్స్ వేసుకున్న తర్వాత ఈ విధంగా కుట్టు అయితే వేసేసుకోవాలి. ఫ్రంట్ అయితే అవసరం ఉండదు, ఎందుకంటే ప్రిన్స్ ప్రిన్స్ కట్ కాబట్టి. బ్యాక్ సైడ్ మాత్రం కంపల్సరీ టక్స్లు అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు మధ్యలో నుండి ఇక్కడ ఆమ్ రౌండ్ దగ్గర మళ్ళీ మిషన్ పాదం అనేది పెట్టేసుకొని మధ్యలో ఖర్చు పెట్టాం కదా సెంటరు, అక్కడ నుండి తొమ్మిది పావు ఇంచుకి అనేది కొలత తీసుకోవాలండి. నాకు ముప్పై ఏడు ఇంచు నడుము లూజు మొత్తం టోటలు ముప్పై ఏడులో నాలుగో భాగం తొమ్మిది పావు ఇంచు అయితే వస్తుందన్నమాట. ఎక్కడికైతే తొమ్మిది పావు ఇంచు వస్తుందో అక్కడికి కరెక్ట్గా బ్యాక్ ఫ్రంట్ కరెక్ట్గా పెట్టేసుకొని ఈ విధంగా కుట్టు అనేది వేసేసుకోవాలండి. వాళ్ళు ఈ డ్రెస్ వేసుకొని చూశారు, నేను షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి. ఇందులో మిగిలిన క్లాత్ కూడా నేను వాళ్ళ పాపకైతే ఒకటి డ్రెస్ లాగా కుట్టానండి. అది మరి ఎలా కుట్టాను ఏంటి అంటే షార్ట్ వీడియోలో నేను అప్లోడ్ చేస్తాను, ఖచ్చితంగా చూడండి.
మిగిలిన క్లాత్ వేస్ట్ కూడా పోనివ్వనండి, నేను చాలా జాగ్రత్తగా చూసుకొని కటింగ్ అయితే చేసుకుంటాను. సో ఇక్కడ నాకు క్లాత్ అనేది సీక్వెన్స్ వచ్చినాయి, దాన్ని నేను ఈ విధంగా చివర్లు ఫోల్డింగ్ అనేది పెట్టి నీట్గా ఫినిషింగ్ అనేది కుట్టు వేస్తున్నానండి. ఎందుకంటే గుచ్చుకోకుండా ఉంటుందని చెప్పి సీక్వెన్స్ ఇలా కుట్టేయడం వల్ల మనకి ఖర్చు కూడా నీట్గా కనపడుతుంది, పీసులు కూడా పోకుండా ఉంటాయి. నా దగ్గర ఓవర్లాక్ లేదు, అందుకే ఈ విధంగా కుట్టు అనేది వేసేసాను. అప్పటికే బాబిన్లో థ్రెడ్ అయిపోయిందండి. మళ్ళీ నేను ఇక్కడ బాబిన్కి థ్రెడ్ అనేది పోస్తూ ఉన్నాను అనమాట. ఆ బాబిన్కి దారం అయితే ఫిల్ చేసేసి ఈ విధంగా మళ్ళీ పెట్టేశానండి. ఇప్పుడు నడుం దగ్గర మెయిన్ క్లాత్ అనేది జాయిన్ చేసుకోవాలి. ఫస్ట్ నడుం దగ్గర మెయిన్ క్లాత్ అనేది జాయింట్ చేసుకోవాలండి. అది సెంటర్ నుండి ఖర్చు అనేది మనం కరెక్ట్గా చూసుకొని ఎక్కువ క్లాత్ ఏమైనా ఉంది అనుకుంటే, ఒకవేళ ఎక్కువ వచ్చింది అనుకుంటే మిషన్ పాదం వైపుకి కొంచెంగా నెట్టుకుంటూ కుట్టారనుకోండి ఫినిషింగ్ అనేది చాలా బాగా వస్తుంది. ఎందుకంటే ఇది అంబ్రెల్లా కట్టు కాబట్టి కుట్టేటప్పుడు కొంచెం జాగ్రత్తలు చూసుకొని కుట్టుకున్నారనుకోండి ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది. ఎప్పుడైనా లాగినట్టు కుట్టారనుకోండి అది అంత ఫినిషింగ్ అనేది మనకు అనిపించదు అనమాట, మంచిగా అనిపించదు. నేను చెప్పిన విధంగా కనుక మీరు నడుముకి క్లాత్ అనేది జాయిన్ చేశారనుకోండి చాలా బాగా వస్తుంది అనమాట. అయితే ఈ డ్రెస్ కటింగ్ చేసేటప్పుడు నేను అంతా చూసుకొని కటింగ్ చేశానండి. ఈ ఫ్రంట్ బ్యాక్ లైన్స్ అనేది స్ట్రైట్గా వచ్చేలాగా కట్ చేశాను. బాడీకి మాత్రం స్ట్రైట్గా వస్తుంది, హ్యాండ్కి కూడా బాగా స్ట్రైట్గానే వచ్చాయండి. ఈ అంబ్రెల్లా కట్ కాబట్టి ఇంకా తెలిసిందే కదా, అంబ్రెల్లా కట్ అంటే అటు ఇటుగా వెళ్తాయి అన్నమాట. సో చాలా బాగా వచ్చింది మొత్తం లుక్ అయితే. వీళ్ళు డ్రెస్సు వేసుకున్న తర్వాత అసలు ఎంత బాగా ఫిట్ అయిందంటే అంత బాగా ఫిట్ అయిందండి. నెక్ కానివ్వండి, అలాగే నడుం దగ్గర కానివ్వండి, టోటల్ హ్యాండ్స్ చాలా బాగా ఫిట్ అయింది. ఆ డ్రెస్ చూసారనుకోండి, ఇప్పుడు నేను కుట్టే డ్రెస్ వేసుకున్న వాళ్ళు అచ్చం రెడీమేడ్ లాగానే ఉంది, బాగా ఫిట్ అయిపోయింది, బాగా కుట్టారని కూడా చెప్పారండి. సో ఇలాగా కుట్టిన తర్వాత డబల్ కుట్ అనేది వేసుకోవాలి. డబల్ కుట్ అనేది ఖచ్చితంగా వేసుకోవాలండి నడుం దగ్గర, ఎందుకంటే ఇది సిల్క్ క్లాత్ కదా, అందుకని చెప్పి డబల్ కుట్టు అయితే వేసేసుకోండి. ఈ కుట్టు డబల్ కుట్టు అయిపోయిన తర్వాత పై వైపున లైనింగ్ అనేది జాయిన్ చేసుకోవాలి. లైనింగ్ నేను పావడా కటింగ్ అనేది పెట్టేసుకొని కుట్టు అనేది వేసేసానండి. అది కూడా నేను వీడియో అయితే చూపించలేదన్నమాట కుట్టేది. పావడా కటింగ్ అంటే మీకు తెలుసు కదా, ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే నా ఛానల్లో వీడియో అనేది ఉంది, తెలియకపోతే చూడండి ఎలా కుట్టాలి ఏంటి అనేది. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఈ లైనింగ్ని ఈ విధంగా మధ్యలో ఖర్చు ఉంటుంది కదా, ఆ ఖర్చు దగ్గరికి చూసుకొని కరెక్ట్గా పెట్టేసుకొని ఇలాగా ఒక సైడ్ నుండి కుట్టు అనేది వేసుకోవాలి. ఒకవేళ ఎక్స్ట్రా క్లాత్ ఏమైనా అనిపించింది అనుకోండి, ఇది లైనింగే కాబట్టి లోపల చిన్న ఫ్రిల్స్ పెట్టుకున్న ప్రాబ్లం లేదు. సో నాకైతే ఇక్కడ నేను కరెక్ట్గా నడుము లూజుని బట్టే కటింగ్ అయితే చేసుకున్నాను. నాకు ఎక్కడ ఏమీ ఫ్రిల్ కూడా రాలేదండి. నాకు కటింగ్ చేసుకున్న విధంగా కుట్టు అనేది వేసాను కాబట్టి కరెక్ట్గా సరిపోయింది. సో నేను పై వైపున ఇలా లైనింగ్ అనేది పెట్టేసుకొని కుట్టు అనేది వేసేసాను అనమాట. ఇక్కడ కూడా లైనింగ్ పైన కూడా డబల్ కుట్టు అనేది వేయండి. నడుం దగ్గర కొంచెం ఎక్కువ కుట్లు అనేది వేసుకుంటేనే మనకు క్లాత్ అనేది జారిపోకుండా ఉంటుంది. ఒక్కొక్కరు వేసుకునే దాన్ని బట్టి కూడా సిల్క్ క్లాత్ కాబట్టి పోగులు ఊడిపోయి లాగినట్టు వచ్చేస్తుంది అనమాట. అలా కాకుండా ఇలా ఎక్కువ ఖర్చు పెట్టేసుకొని క్లాత్ని పైన కుట్లు అనేది వేసుకున్నారనుకోండి చాలా బాగుంటుంది. ఇప్పుడు రెండవ సైడ్ కూడా జాయింట్ అనేది చేసేసుకోవాలి. హ్యాండ్ లూజు ఐదు ఇంచులు, ఆర్మ్ రౌండ్ దగ్గర వచ్చేసి కటింగ్ చేసేటప్పుడు ఖర్చు పెట్టాం కదా, ఆ ఖర్చు దగ్గరికి స్ట్రైట్గా కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు నడుము వచ్చేసి తొమ్మిది పావు ఇంచు, తొమ్మిది పావు ఇంచు దగ్గర మార్కింగ్ అయితే పెట్టేసుకొని అటు ఇటు కరెక్ట్గా పట్టుకొని ఇలా కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇంకంతేనండి. కింద వైపున నడుం దగ్గర నుండి కింద వైపున వచ్చేసి లైనింగ్కి మెయిన్ పీసు కొంచెం దూరం మాత్రం కుట్టు అనేది వేసుకొని ఒక ఫోర్ ఫైవ్ ఇంచెస్ తర్వాత లైనింగ్ విడిగా కుట్టుకోవాలి, మెయిన్ పీసు విడిగా కుట్టు అనేది వేసేసుకోవాలి. ఈ డబల్ కుట్టు అనేది వేసుకోవాలండి కంపల్సరిగా. మెయిన్ కుట్టు కానివ్వండి లైనింగ్ కానివ్వండి డబల్ కుట్టు అనేది వేసుకోవాలి. ఫస్ట్ సైడు ఎలాగైతే మనం ఫినిషింగ్ తీసామో ఈ రెండవ సైడ్ కూడా ఫినిషింగ్ సేమ్ అదే విధంగా కుట్టు అనేది వేసేసుకోవాలి. ఈ వైట్ క్లాత్కి మొత్తం అంబ్రెల్లా కట్ కాబట్టి కింద వైపున జిగ్జాగ్ అనేది చేసామంటే కంప్లీట్గా డ్రెస్ అయితే అయిపోతుంది. షార్ట్ వీడియోలో ఇది ఎలా ఉంది ఏంటి అనేది ఈ డ్రెస్ ఇంకొక డ్రెస్ నేను అప్లోడ్ చేస్తాను, చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇందాక చెప్పినట్టు నాకు టూ థౌజండ్కి వన్ టెన్ మెంబర్స్ తక్కువ ఉన్నారండి. ప్లీజ్ మీరు మీరు ఎవరైనా దయచూ దయ చూపించి సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే నాకు కూడా చాలా హ్యాపీగా ఉంటుందండి. మీ వల్ల నేను కూడా కొంచెం ముందుకైతే వెళ్తాను కదా. ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ అయితే ఖచ్చితంగా చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మీ ద్వారా ఇంకొకరికి ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే ఇంకా హ్యాపీ అండి. ఓకేనా ఫ్రెండ్స్, ఫైనల్గా ఇక్కడ లైనింగ్ అయితే నేను కింది వైపున ఇలా కుట్టు అనేది వేసేస్తున్నాను. ఫోల్డింగ్ అయితే పెట్టేసి ఈ విధంగా కుట్టు అయితే వేసేస్తున్నానండి. మొత్తం లైనింగ్కి మొత్తం ఇదే విధంగా కుట్టు అనేది వేసేసుకోవాలి.
లాంగ్ ఫ్రాక్ అయితే లైనింగ్కి can can పెట్టొచ్చు. ఇది లైనింగ్కి షార్ట్ కాబట్టి can can అవసరం ఉండదు. లేస్ అంతా ఉంటుంది కదా, వన్ ఇంచ్ వెడల్పుతో can can అనేది ఉంటుంది. నేను చాలామంది పిల్లలకైతే నేను can can అనేది యూస్ చేస్తాను. సో ఇప్పుడు పెద్దవాళ్ళు కూడా అడుగుతున్నారండి, మాకు కూడా అలాగే పెట్టండి లైనింగ్కి can can అనేసి. ఇదిగోండి చూసారా, ఇలా ఇంకా రౌండ్ మొత్తానికి జిగ్జాగ్ అనేది చేయాలి. ఫైనల్గా అయిపోయిందండి. Thank you for watching.